Hello friends, welcome to Lucky Reddy stories. Please story విన్న తర్వాత like, comment, share and subscribe చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. విక్రమార్కుడు స్టోరీని మొదటి భాగం నుండి వినాలి అనుకుంటున్నారా? అయితే నా ప్రొఫైల్లో ప్లేలిస్ట్లో ఉంటుంది, వినండి. ఇక స్టోరీలోనికి వెళ్ళిపోదాం. నీ మేడం కోసం నువ్వు చెయ్యాలి అనుకుంటున్నావు, బాగానే ఉందిరా నీ యవ్వారం అని ఒక నిట్టూర్పు విడిచి ఇప్పటి వరకు నువ్వు చేసింది అంతా మరిచిపోయి నీ మేడం కోసం ఇప్పుడు నీ ఐడెంటిటీని, నీ మైండ్ సెట్ని కూడా పూర్తిగా మార్చుకోవాలి అనుకుంటున్నావా అని అడిగాడు విక్రమార్క. అంటే నా మేడం కోసం నాకు ఏదైనా చెయ్యాలి అనిపిస్తుందిరా, అందులో ఇది ఒకటి. ఇన్ని సంవత్సరాలు నా ఐడెంటిటీని దాచిపెట్టి నేను సాధించింది ఏమీ లేదు. ఇప్పుడు నా పేరు బయటకు వస్తే నేను గొప్పగా సాధించేది కూడా ఏమీ లేదు. అప్పుడు ఇప్పుడు ఎప్పుడు ఒకేలా ఉంటాను. కానీ ఇలా ఒక దొంగల నా ఐడెంటిటీని దాచిపెట్టుకోవటం అవసరమా అని ఎందుకో నా మనసే నన్ను ఇప్పుడు ప్రశ్నిస్తుందిరా అని చెప్పాడు విక్రమార్క. ఏం బాబూ, ఇప్పుడే నీ మనసు నిన్ను ప్రశ్నిస్తుందా? ఇన్ని సంవత్సరాల నుంచి నీ ఐడెంటిటీని దాచిపెట్టినప్పుడు ఈ ప్రశ్న నీ మనసు నిన్ను అడగలేదా అని వెటకారంగా అడిగాడు కౌటిల్య. రై చాలేరా నువ్వు నీ వెటకారాలు, జస్ట్ ఇది నా ఆలోచన మాత్రమే, ఇంకా ఇంప్లిమెంట్ చెయ్యాలా వద్దా అన్న క్లారిటీ అయితే లేదురా. కానీ నా మేడం అడిగితే మాత్రం వెంటనే చేసేస్తాను, నా మేడం అడగాలి అంతే అని అన్నాడు విక్రమార్క. రేయ్, ప్రతిసారి నా మేడం నా మేడం అని అనొద్దురా, వినలేకపోతున్నాను. తను నా హిరణ్య, ఫస్ట్ తనని చూసింది కూడా నేనే. నువ్వు తనని నా మేడం అని నా కళ్ళ ముందే పిలుస్తూ ఉంటే నాకు చిరాగ్గా అనిపిస్తుంది అని అన్నాడు కౌటిల్య. విక్రమార్క గట్టిగా నవ్వుతూ, మూసుకోబే, ఇంకా నీ హిరణ్య ఏంటి, తను నీకు ఎప్పుడూ నో చెప్పేసింది కదా అని వెటకారంగా నవ్వుతూ కౌటిల్యని వెక్కిరిస్తూ అన్నాడు విక్రమార్క. అవునా, నాకు నో చెప్పిందా? మరి నీకు ఎస్ చెప్పిందా బాబూ, ఇంత విర్రవీగిపోతున్నారు అని సాగదీస్తూ అడిగాడు కౌటిల్య. రేయ్, తను నాకు ఎస్ చెప్పినా చెప్పకపోయినా కూడా తను నాదేరా, ఇందులో ఎటువంటి మార్పు లేదు. ఇక తన గురించి నువ్వు ఎప్పుడు ఆలోచించొద్దు. ఒకవేళ నువ్వు అలా ఆలోచిస్తున్నావు అని నాకు తెలిస్తే నాకు కోపం వస్తుంది. ఆ కోపంలో నేనేం చేస్తానో నాకే తెలియదు. కాబట్టి నువ్వు తన గురించి ఆలోచించడం మర్చిపోయి మీ అమ్మ చూసిన సంబంధాన్ని ఓకే చేసి హ్యాపీగా పెళ్లి చేసేసుకో. అయినా తను నాది, మా ఇద్దరికీ గుర్తుగా ఒక కొడుకు కూడా ఉన్నాడురా. ఇక తను నిన్ను చచ్చినా కూడా ఒప్పుకోదు.
నా మీద ఇప్పుడు తనకి పీకల వరకు కోపం ఉన్నా తర్వాత అయినా సరే నాకు ఓకే చెప్తుంది. కాబట్టి నువ్వు తన గురించి ఏమీ ఆలోచించటానికి వీల్లేదు అని అన్నాడు Vikramarka. Hello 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 మాస్టారు, కాస్త ఆగండి. హిరణ్యకి ఉన్న కొడుకు ఎవరో నాకు తెలుసు. ఇంతకు ముందు అంటే నాకు తెలియదు కాబట్టి నిజంగానే తను చెప్పిన మాటని నేను నమ్మాను. కానీ ఇప్పుడు నిజాలు అన్నీ తెలిసిన తర్వాత కూడా ఇంకా నేను తనని ఎలా వదిలిపెడతాను అనుకుంటున్నావు అని సీరియస్గానే అన్నాడు కౌటిల్య. అంటే ఇప్పుడు నువ్వేం చెయ్యాలి అనుకుంటున్నావు, నాకేం చెప్పాలి అనుకుంటున్నావు అని కళ్ళు చిన్నవిసేసి కౌటిల్య వైపు చూస్తూ అడిగాడు విక్రమార్క. నేను చెప్పేదేంట్రా, కొత్తగా చెప్పటానికి అక్కడ ఏమీ లేదు కదా. ఆ బాబు ఏమన్నా మీ ఇద్దరికీ పుట్టాడా ఏంటి? కాదు కదా. మరి అటువంటప్పుడు నేను తనని వదిలేయాలి అనుకునే ఉద్దేశం నాకైతే లేదు. ఇప్పటికీ తన నా మనసులో తనే ఉంది. ఆ బాబు మీ అన్నయ్య కొడుకు అని నాకు నిజం తెలిసింది. అంటే ఖచ్చితంగా ఏదో ఒకరోజు నీ మీద పగ తీర్చుకోవటానికి అయినా సరే నీ అన్నగాడు, అదే ఆ ఆనంద్, ఖచ్చితంగా ఆ భార్గవని మీ దగ్గర నుంచి తీసుకుని వెళ్ళిపోతాడు. అటువంటప్పుడు ఇక అప్పుడు హిరణ్య ఒక్కటే అవుతుంది కదా. అటువంటి ఛాన్స్ని నేనెందుకు వదులుకుంటాను? తను నాది, నా మీద తనకి గుడ్ ఒపీనియన్ ఉంది కదా అని చాలా కాన్ఫిడెంట్గా చెప్పాడు కౌటిల్య. విక్రమార్క నవ్వుతూ, ఇప్పుడు తన గురించి మనం డిస్కషన్ పెట్టుకొని ఇలా గొడవ పడటం అవసరమా అని అంటూ, ఇంతకీ ఇప్పుడు నువ్వేం చేయాలనుకుంటున్నావు? మన గురించి ఇన్ఫర్మేషన్ అంతా నా మేడంకి తెలిసిపోయింది, నీ దగ్గర ఏదైనా ఐడియా ఉందా అని అడిగాడు విక్రమార్క. హిరణ్య గురించి వాళ్ళిద్దరూ కొట్టుకోవటం విక్రమార్కకి నచ్చటం లేదు. అందుకే ఆ టాపిక్ అక్కడితో కట్ చేసేశాడు. ఐడియా అంటూ ఏమీ లేదు. మనం సిబిఐ ఆఫీసర్గా మన ఐడెంటిటీని బయటకు చెప్పకూడదు అనేది ఫస్ట్ రూల్ కాబట్టి మనం చెప్పలేదు. కానీ తనకు నిజం తెలుసు అన్న విషయాన్ని ఎవరికీ చెప్పొద్దు అని తనకు చెప్పటమే. అంతకు మించి వేరే ఆప్షన్ ఏమీ లేదు. ఒకవేళ ఏమైనా ఉంది అంటే నువ్వే చెప్పేశాయి. నా మీద తనకి గౌరవం ఉంది కాబట్టి ఖచ్చితంగా తను నా గురించి చెప్పదు. నీ మీద కోపం ఉంది కాబట్టి ఒకసారి నీ గురించి బ్లాగ్ రిలీజ్ చేసింది. మరొకసారి అటువంటిది జరిగే ఛాన్స్ ఉండదు అని లేదు కదా, ఖచ్చితంగా జరగచ్చు. కాబట్టి ఏం చెయ్యాలో నువ్వే ఆలోచించుకో, ఇందులో నాకు ఎటువంటి సంబంధం లేదు అని అన్నాడు కౌటిల్య.
నువ్వు నా గురించి అంతగా ఆలోచించాల్సిన అవసరం లేదులే బాబు. ఎందుకంటే మరొకసారి తను నా గురించి, నేను సిబిఐ ఆఫీసర్ అని, అలానే నా ఫోటో ఇలా ఏది కూడా తన బ్లాగ్లో రిలీజ్ చేసే సాహసం తను ఎప్పటికీ చెయ్యదు. ఇకపైన చెయ్యాలి అన్న ఆలోచన కూడా తనకి రాదు అని చాలా కాన్ఫిడెంట్గా చెప్పాడు విక్రమార్క. ఇంత కాన్ఫిడెంట్గా చెప్తున్నావంటే ఏం చేసావురా తనని? కొంపదీసి చంపేస్తాను అని బెదిరించావా, లేకపోతే ఇంకేదైనా చేసావా ఏంటి అని అనుమానంగా కళ్ళు చిన్నవి చేసి అడిగాడు కౌటిల్య. ఏదో ఒకటి చేశారులే గాని ఇంతకీ నువ్వు వచ్చిన విషయం ఏంటో చెప్పు అని అడిగాడు విక్రమార్క. నేను చెప్పేదేంట్రా, చెప్పాల్సినవన్నీ కూడా ఆల్రెడీ మన ఇద్దరికీ తెలిసిపోయాయి కదా. నాకు ఇప్పటి వరకు తెలియని నిజాలు అన్నీ నిన్న నైటే తెలిసాయి. తెలిసిన దగ్గర నుంచి తలంతా ఒక్కటే నొప్పి. ఆ తలనొప్పులతోనే నేను అల్లాడుతుంటే ఆ తలనొప్పిని ఇంకాస్త పెంచడానికి మనమిద్దరం బెస్ట్ ఫ్రెండ్స్ అని తెలియని సిరి నిన్ను నా ముందే తిడుతుందిరా బాబు. ఇంకా తన బెస్ట్ ఫ్రెండ్ హిరణ్యని నువ్వు పెళ్లిలో నుంచి తీసుకుని వచ్చేసావు కదా, అందుకే నీ మీద తనకి పీకల దాకా కోపం ఉంది. ఖచ్చితంగా నువ్వు తనకు ఎదురు పడితే చంపేసే విధంగానే నాకు అనిపిస్తుంది. మరి ఏం జరుగుతుందో అని నవ్వుతూ చెప్పాడు కౌటిల్య. నీకిప్పుడు నవ్వెందుకు వస్తుందిరా అని కళ్ళు చిన్నవి చేసి అడిగాడు విక్రమార్క. కౌటిల్య చిన్నగా నవ్వటం మొదలుపెట్టి గట్టి గట్టిగా నవ్వుతూ, నీ లైఫ్ స్టైల్ అంతా విచిత్రంగా ఉందిరా. నీ గురించి తెలిసిన ఎవరైనా సరే నీ గురించి పాజిటివ్గానే రియాక్ట్ అవుతారు. కానీ నీ గురించి తెలియని ప్రతి ఒక్కరూ కూడా నువ్వు బ్యాడ్ పర్సన్ అని అనుకుంటున్నారు. కానీ వెనక నువ్వు చేస్తున్న మంచి పనుల గురించి ఎవ్వరికీ తెలియదురా. నిజంగా నువ్వు చేసే మంచి పనులు ఈ ప్రపంచంలో బహుశా ఇకపైన ఎవరు చెయ్యలేరేమో. అలాంటి మంచి పనులు చేస్తున్నావు, కానీ అవి బయటకు నువ్వు చెప్పుకోవటం లేదు. కోర్స్ చెప్పుకోవాలి అని కూడా నేను అనుకోను అనుకో. మనం చేసే సాయం ఎవ్వరికీ తెలియకూడదు అనేది నాకు కూడా తెలుసు. కుడి చేత్తో మనం సహాయం చేస్తుంటే ఆ చేసిన సహాయం గురించి ఎడమ చేతికి కూడా తెలియకూడదు అనే సిద్ధాంతం మనది. కానీ తను నిన్ను తిడుతుంటే మాత్రం ఎందుకో నేను తట్టుకోలేకపోతున్నాను రా. తనకు అర్థమయ్యే విధంగా నీ గురించి చెప్పాలి అనుకుంటున్నాను, కానీ చెప్పలేకపోతున్నాను. నీ గురించి నా కళ్ళ ముందే ఘోరంగా తిడుతుంది. తన కళ్ళ ముందే నువ్వు చేసిన దుర్మార్గం గురించి నేను కూడా నీకు ఆ విషయంలో సపోర్ట్ చేయలేకపోతున్నాను రా. ఎందుకంటే ఒక ఆడపిల్లను నువ్వు అలా పెళ్లి మండపం మీద నుంచి తీసుకుని రావటం మాత్రం కరెక్ట్ కాదు అని నాకు తెలుసు. తెలిసి తెలిసి కూడా ఈ విషయంలో నేను నీకు సపోర్ట్ చేయలేకపోతున్నాను. ఇక ఆ విషయం గురించి మాట్లాడదామనే వచ్చాను అని అన్నాడు కౌటిల్య.
విక్రమార్క కళ్ళు చిన్నవి చేసి, నువ్వు నీ పిఏని ప్రేమిస్తున్నావా ఏంట్రా అని అనుమానంగా అడిగాడు. రేయ్, ఏం మాట్లాడుతున్నావురా? నేను తనను ప్రేమించటమేంటి? ఇన్ని రోజులు కూడా నా మనసులో ఉన్నది ఏంటి అనేది నీకు తెలుసు. అయినా కూడా ఇప్పుడు నా పియ్యని నేను ప్రేమిస్తున్నానా అనే క్వశ్చన్ నువ్వు ఎలా నన్ను అడగగలుగుతున్నావురా అని ఒక రకమైన కోపంతో అన్నాడు. సిరి చాలా మంచిదే, కాదు అని నేను చెప్పను. అందుకే ఒకవేళ నీకు ఎదురుపడి నీ మీద కోపంతో నిన్ను నాలుగు మాటలు అన్నా లేదంటే కొట్టాలి అని ట్రై చేసినా కూడా నువ్వు కొంచెం తనని చూసి చూడనట్లుగా వదిలేరా. నాకు తెలుసు నీకు ఉన్న కోపంతో ఖచ్చితంగా తన పీకే పట్టుకుంటావు, అందులో ఎటువంటి డౌట్ కూడా లేదు. కానీ అలాంటిది ఏమీ చెయ్యొద్దు అని చెప్తున్నాను అంతే. తను మంచిదిరా అని అన్నాడు కౌటిల్య. సరే సరే, అప్పుడు సంగతి అప్పుడు చూడొచ్చు, అప్పుడు ఆలోచించుకోవచ్చు. ఇప్పటి నుంచి ఎందుకు ఆ ఎప్పుడో జరిగేదాని గురించి మాట్లాడుకోవటం అని అన్నాడు విక్రమార్క. సర్లే, అవన్నీ మనకు ఎప్పుడూ ఉండే తలనొప్పులే. కానీ ఇంతకీ నువ్వు పెళ్లి చేసుకోవాలి అనుకుంటున్నావా లేదా? అసలు నీకు జీవితంలో పెళ్లి చేసుకునే ఉద్దేశం ఉందా లేదా అని అడిగాడు కౌటిల్య. పెళ్ళి పెళ్ళి అని రెండుసార్లు అని తన చైర్లో వెనక్కి వాలి తల వెనక రెండు చేతులు పెట్టుకొని పైన తిరుగుతున్న సీలింగ్ ఫ్యాన్ వైపు చూస్తూ, చేసుకుంటానురా, నేను పెళ్లి చేసుకుంటాను అని నవ్వుతూ చెప్పాడు విక్రమార్క. నీ పెళ్ళికి నీ శత్రువు అయినా నన్ను పిలుస్తారా సార్ అని కౌటిల్య వెటకారంగా అడిగాడు. పిలవాలంటావా అని ఒక కన్ను మూసి ఒక కన్ను తెరిచి అన్నాడు విక్రమార్క. రేయ్, నువ్వు గనక నీ పెళ్ళికి నన్ను పిలవకుండా పెళ్లి చేసుకున్నావే అనుకో, ఖచ్చితంగా నీ సంసారంలో నిప్పులు పోయటానికి నేను రెడీగా ఉంటాన్రా. హిరణ్య నేను చెప్పిన మాటను ఖచ్చితంగా నమ్ముతుంది, ఎందుకంటే నా గురించి తనకు తెలుసు కాబట్టి. అందులో నువ్వు ఎటువంటి అబ్జెక్షన్ పెట్టుకోవాల్సిన అవసరం కూడా లేదు అని నవ్వుతూ సమాధానం చెప్పాడు కౌటిల్య. అవునా, అలా జరుగుతుందా? సరే చూద్దాంలే అని విక్రమార్క కూడా చాలా టేక్ it ఈజీగా కౌటిల్య మాటలను తీసుకున్నాడు. పెద్దగా పట్టించుకోలేదు. సర్లే, ఇంతకీ నీ మరదల పొజిషన్ ఏంటి? ఇంతకు ముందు ఎప్పుడో ఒక అబ్బాయితో తను తిరుగుతుంటే చూశాను. ఇంతకీ ఆ అబ్బాయిని తను ఏమైనా ప్రేమిస్తుందా, లేదంటే తనకు తెలిసిన వాళ్ళ అని అడిగాడు కౌటిల్య. ప్రేమిస్తుందా అంటే ప్రేమిస్తుంది అనే చెప్పవచ్చు, కానీ అది జస్ట్ వన్ సైడ్ లవ్ మాత్రమే. ఇంకా టూ సైడ్స్ అప్రూవ్ రాలేదు. తనకు కూడా త్వరగా పెళ్లి చేసి అత్తారింటికి పంపించేయాలి అని నేను కూడా అనుకుంటున్నాను రా. కానీ అటువైపు ఉన్న హరీష్ తన ప్రేమను గుర్తించటం లేదు అని అన్నాడు విక్రమార్క.
నువ్వేం మాట్లాడుతున్నావురా? హరీష్ అంటే ఇంతకీ ఈ హరీష్ ఎవరు అని అడిగాడు కౌటిల్య. తన ఆఫీస్లో వర్క్ చేస్తున్న హరీష్ అవునా కాదా అని కన్ఫర్మేషన్ తెలుసుకోవటానికి, హిరణ్య గురించి తెలుసుకోవటానికి ఖచ్చితంగా హరీష్ కూడా ప్రయత్నం చేసి ఉంటాడు అని తెలుసు. ఆ ప్రయత్నంలో అలేఖ్యను కలిసేడేమో, అప్పుడే వాళ్ళిద్దరి మధ్య ఏదైనా అట్రాక్షన్ కలిగిందేమో అనే డౌట్ తనలో కలగటంతో అడిగాడు. రేయ్, నువ్వు మనసులో అనుకుంటున్నది నిజమే. తను నీ కంపెనీలో వర్క్ చేస్తున్న హరీష్ అదే నా మేడంని పెళ్లి చేసుకోవాలి అని ఒకప్పుడు అనుకున్నాడు కదా. కానీ నేనేమో ఆ పెళ్లి జరగకుండా మధ్యలోనే నా మేడంని తీసుకుని వచ్చేయటంతో ఆ పెళ్ళి ఆగిపోయిందనుకో. ఆ హరీష్నే నా మరదలు అలేఖ్య ప్రేమిస్తుంది. కానీ హరీష్ మనసులో ఇంకా హిరణ్య ఉండటంతో తను అలేఖ్య ప్రేమని గుర్తించలేకపోతున్నాడు. చూద్దాం వాళ్ళిద్దరి మధ్య ఏం జరుగుతుందో, ఫ్యూచర్లో వాళ్ళ ప్రేమ పెళ్లిగా మారి మారుతుందో లేదో అని అన్నాడు విక్రమార్క. ఇంకా చూద్దామంటావేంట్రా, అలేఖ్య ప్రేమిస్తుంది అన్నప్పుడు నీ స్టైల్లో వాళ్ళిద్దరికి పెళ్లి చేస్తే సరిపోతుంది కదా, ఇంకా వెయిటింగా ఎన్ని రోజులు ఇలా అని అన్నాడు కౌటిల్య. రేయ్, నా స్టైల్లో పెళ్లి చేయటానికి అదేమైనా బొమ్మల పెళ్ళి అనుకుంటున్నావా? నా మరదలి జీవితం రా. తన జీవితంలో సంతోషంగా ఉండాలి అని నేను కోరుకుంటున్నాను. తన జీవితంతో నేను ఆడుకోవాలి అనుకోవటం లేదు. ఒకవేళ నువ్వు అన్నట్లు బలవంతంగా పెళ్లి చేస్తే తన జీవితం కూడా మా అత్త జీవితంలా మారిపోతుంది ఏమో అన్న భయం నాలో ఉందిరా. అందుకే తొందరపడటం లేదు. రెండు వైపులా ఓకే అనుకున్న తరువాతే వాళ్లకు పెళ్లి చెయ్యాలి అని నేను ఫిక్స్ అయ్యాను. ఖచ్చితంగా అలేఖ్య పెళ్ళి నేనే చేస్తాను అన్న విషయం మా అత్తయ్యకు తెలుసు, తాతయ్యకు తెలుసు, అలానే అలేఖ్య కూడా బాగా తెలుసు. హరీష్కి తను తన మనసులో ఉన్న ప్రేమ విషయం చెప్పిన తర్వాత, హరీష్ కూడా తనకి ఓకే చెప్పిన తర్వాత ఖచ్చితంగా అలేఖ్య నా దగ్గరకు వచ్చి నాకు తన ప్రేమ విషయం గురించి చెప్తుంది. అలానే నాకు పెళ్ళి నువ్వే చెయ్యాలి బావా అని అంటుంది. అప్పుడు నేను ప్రొసీడ్ అవుదాం అని ఆలోచిస్తున్నాను అని అన్నాడు విక్రమార్క. రేయ్, నువ్వేం మాట్లాడుతున్నావురా? అలేఖ్య నీ దగ్గరకు వచ్చి నా ప్రేమ సక్సెస్ అయ్యింది బావా, మా ఇద్దరికి నువ్వే పెళ్లి చెయ్యాలి, మా ఇద్దరు పెళ్లి చేసే బాధ్యత నీదే అని చెప్తుంది అనుకుంటున్నావా? అయినా నువ్వు ఒకటి మర్చిపోయినట్లున్నావు, ఇంట్లో నువ్వు విలన్ కదా, నీ దగ్గరకు వచ్చి తను తన ప్రేమ గురించి ఎలా చెప్తుందిరా అని తల కొట్టుకుంటూ అన్నాడు కౌటిల్య. విక్రమార్క చిన్నగా నవ్వుతూ, రేయ్, అక్కడ ఉన్నది నా మరదలు, నేను ఎంత కోపం చూపించినా కూడా తను నా దగ్గరకే వస్తుంది. ఎందుకంటే చిన్నప్పటి నుంచి నేను తనని చూస్తూనే ఉన్నానురా, తన గురించి నాకు తెలియదా? నువ్వు ఎన్ని చెప్పినా కూడా అక్కడ నేను చెప్పిందే జరుగుతుంది అని అన్నాడు విక్రమార్క. అబ్బో, చూద్దాం చూద్దాం ఏం జరుగుతుందో అని కౌటిల్య అన్నాడు. అలా ఇద్దరు చాలాసేపు మాట్లాడుకున్నారు. కౌటిల్య విక్రమార్క దగ్గరికి నాలుగు గంటల టైంలో వచ్చాడు. ఇప్పుడు టైం నైట్ పది గంటలవుతుంది. కనీసం నైట్ టైం డిన్నర్ చెయ్యాలి అన్న ఆలోచన కూడా వాళ్లకు రాలేదు. వాళ్ళ మాటల్లో వాళ్ళు అలా సాగిపోతూనే ఉన్నారు. మధ్యలో చారి విక్రమార్క క్యాబిన్ రూమ్ లోపలికి వచ్చి వాళ్ళని కదిలించాలి అని చూశాడు. కానీ వాళ్ళు డీప్ డిస్కషన్లో ఉండి చుట్టూ ఉన్న వాళ్ళని కూడా పట్టించుకునే సిచ్యువేషన్లో లేరు అని అర్థం చేసుకుని వాళ్ళను కదిలించకుండానే వెనక్కి తిరిగి వెళ్ళిపోయాడు.